అందరికీ ఓం నమ శివాయ నమః. నేను మీ Kallem Naresh. అనా మాకు మరుగుమందు వశీకరణ అని అడుగుతుర్రు. దాని గురించి ఏంటంటే ఇగో ఇది మరల మతంగి చెట్టు అంటారు, చాలా పవర్ఫుల్ ఇది. ఆ, ఈ చెట్టు యొక్క ఆకులు ఇంకో దీన్ని ఇలా తీసి ఇగో ఇట్లా ఎత్తే ఇట్లనే అతుకుంటుంది. ఇంకో మన మనిషికి పెట్టినా కూడా మనిషి కూడా అలా ఆకర్షిస్తాడు. ఇది ఏంటంటే ఆ, దీనితో పాటు అత్తపుత్త చెట్టు అని ఉంటుంది. అత్తపుత్త చెట్టు అంటే ఆడది ఉంటుంది, మొగది ఉంటుంది. మొగ చెట్టుకు ముళ్ళు ఉంటాయి, ఆడ చెట్టుకు ముళ్ళు ఉంటాయి. అది ప్లస్ ఇవి కలపడము, మళ్ళీ ఇంకా వేరే కొన్ని కలపాలి. ఆ కుక్క పాలు, ఇంకా గబిలంపి, ఇంకొక ఐదారు రకాలు కలిపితేనే పనిచేస్తుంది, ఉత్తగా పనిచేయదు లేకపోతే. కానీ దీన్ని మంచికే యూజ్ చేయాలి, చెడుకు యూజ్ చేయొద్దు. భార్యాభర్తలు విడిపోయి ఉంటారు, లొల్లులు అవుతాయి వాళ్ళకు, అటువంటి వాళ్ళకే మాత్రం యూజ్ చేయాలి. అడ్డగోలుగా వేరే వాళ్ళ కాళ్ళకి ఇళ్ళకి పెట్టి వాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దు, అలాంటి పని చేయొద్దు. అందరం బాగుండాలి, అందులో మనం బాగుండాలి. మంచి ఉపయోగం ఉన్న పనులే చేయాలి కానీ చెడు పనులు చేయొద్దు. అందరికీ ఓం నమ శివాయ నమః. మరలమాతంగి చాలా మోస్ట్ పవర్ఫుల్ ఇది.